Hi friends, welcome to Swathi fashion tailors. మనం ఈరోజు లాంగ్ ఫ్రాక్ స్టిచింగ్ అండి. మన వీడియోలో కటింగ్ అయితే చెప్పాను. సో ఈ వీడియో వచ్చేసి మనకి స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. సో బిగినర్స్ అయితే వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అప్పుడే నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, ముందుగా టాప్ అనమాట. లాంగ్ ఫ్రాక్కి టాప్కి ఈ క్లాత్ అయితే మనం తీసుకున్నాము. దీన్ని చూసుకొని ఇప్పుడు ఏ విధంగా ఉల్టా సీదా అయితే మనం చూసుకొని నెక్స్ట్ ఏం లేకుండా నీట్గా కట్ చేసేసానండి. చూడండి, ఉల్టా సీదా చూసుకొని నీట్గా పెట్టేసుకొని నెక్ అనేది నేను తిరగేసుకుంటాను. చూడండి, క్లాత్ వచ్చేసి నెట్ క్లాత్ కొంచెం స్టిప్గానే ఉంది. సో అందుకని చెప్పేసి నేను క్లాత్ అనేది పైన పెట్టుకొని నెక్ అని డ్రా చేసి నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసి తిరిగేసుకుంటాను. చూడండి, దానికోసం ముందుగా క్లాత్ ఇలా పెట్టుకొని దాని మీద లైనింగ్ అనేది, ఇది లైనింగ్ వచ్చేసి సాటిన్ క్లాత్ అండి. సో చూసుకొని మనకి సాటిన్ ఓపెన్ ఇట్లా తిప్పుకోగానే మనకి పైకి రావాలి. సో నీట్గా కనిపించేలాగా ఆ విధంగా చూసుకొని పెట్టుకోవాలన్నమాట సాటిన్ క్లాత్. సో ఇలా అయితే నేను పెట్టుకున్నాను నీట్గా. ఇది బ్యాక్ సైడు, బ్యాక్ సైడ్ వచ్చి మనకి ఓపెన్ వచ్చింది. నేను జిప్ అయితే పెట్టుకుంటున్నాను ఈ డ్రెస్కి, బ్యాక్ ఓపెన్ జిప్ అనమాట. సో ఇప్పుడు మనం ఆది డ్రెస్ అయితే తీసుకొని ఆది డ్రెస్ నెక్ ఎంత ఉందో నేను కటింగ్ చేసేటప్పుడు నెక్ మార్క్ చేసుకోలేదండి. సో ఇప్పుడైతే మార్క్ చేసి డ్రెస్ కటింగ్ అని మనం నెక్ కటింగ్ అనేది చేసుకొని నీట్గా స్టిచ్ అనేది చేసుకోవాలండి. సో నేనైతే నెక్ అనేది మనకు ఆది డ్రెస్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్క్ చేసుకొని కిందకి ఇంకొంచెం అంటే ఖర్చు అనమాట, మనం కుట్టు తిరిగేసుకుంటున్నాం కాబట్టి ఖర్చు ఏం అవసరం లేదు, కరెక్ట్గా మనం తీసుకుంటే కొలత అనేది సరిపోతుంది. సో కరెక్ట్గా నేనైతే ఇట్లా చాక్ పీస్తో మెజర్ చేసుకున్నాను. సో ఇప్పుడు స్టిచ్ అయితే వేస్తున్నాను. సో ఇలా స్టిచ్ చేసుకున్నాక మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని టక్స్ అనేది ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకుంటే మనకు ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. సో చూడండి, ఉన్న క్లాత్ అయితే నేను ఇలా టక్స్ ఇచ్చుకున్నాను. ఇలా టక్స్ ఇచ్చుకొని ఇప్పుడైతే తిరిగేసుకుంటున్నాను. అలా నెక్ తిరిగేసుకుంటే నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో అందుకని చెప్పేసి అలా పెట్టాను అనమాట. చూడండి, బిగినర్స్కి అయితే ఈ విధంగా స్టిచ్ చేయడం అనేది చాలా ఈజీగా సింపుల్గా వస్తుందండి. క్యాన్వాస్ వేసుకోవడం, పైపింగ్ లాంటివి కొంచెం వర్క్ అనమాట. ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్. సో ఈ విధంగా ట్రై చేయండి. సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్స్లో ఒక సైడ్ అనమాట, ఒక సైడ్ క్లాత్ అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు సాటిన్ క్లాత్, నెట్ క్లాత్ రెండు కలిసేలాగా ఎక్కువ తక్కువలు ఏం లేకుండా నీట్గా, ఒక విధంగా చెప్పాలంటే లైనింగ్ అనమాట, జాయింట్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం నీట్గా జాయింట్ అయితే వేసేసుకుంటున్నాను.
చూడండి, లాంగ్ ఫ్రాక్ కుట్టడం చాలా ఈజీ అండి. బిగినర్స్ అయితే కొంచెం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఈజీగా మీరు లాంగ్ ఫ్రాక్స్ శారీస్ని లాంగ్ ఫ్రాక్స్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు డాట్ వేస్తున్నాను. మనకి బ్యాక్ పార్ట్ డాట్ అయితే వేసుకుంటాం రెండు సైడ్లు. దానికి షోల్డర్ మధ్య ఫోల్డ్ చేసి బ్యాక్ డాట్ అనేది వేసుకుంటున్నానండి. చూడండి, అంతే. సో మనం బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా రెడీ అయిపోయింది. సో ఇదే విధంగా రెండోది కూడా మనం స్టిచ్ చేసుకోవడమే. చూడండి, ఇలా రెండు స్టిచ్ చేశాను నేను. వెనకైతే జిప్ అయితే పెట్టానండి. సో మీకు ఇది వీడియో చూపించడం కుదరలేదు. ఈసారి జిప్ ఎలా వేయాలనేది నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఈ విధంగా రెండు పార్ట్స్ అనేవి బ్యాక్ పార్ట్స్ అనేవి కలుపుకొని జిప్ అనేది నీట్గా వేసుకున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా పోట్లీ బటన్స్ అయితే పెట్టాను. ఇలా నెక్ తిరగేసి పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్ చేయను. ఇది కూడా మీకు చూపించడం కుదరలేదండి, వీడియో కొంచెం వీడియో కొంచెం తీయడం కష్టమైంది, కుదరలేదు. అందుకని చెప్పేసి ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది ఎలా పెట్టుకోవాలనేది మీకు చూపిస్తున్నాను. హ్యాండ్స్కి పోట్లీ బటన్స్ అనేది స్టిచ్ చేస్తున్నాను. చూడండి, లైనింగ్ అనమాట ఇది. లైనింగ్ మీద పోట్లీ బటన్స్ అనేది ఇలా పెట్టుకొని నీట్గా స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల ఖర్చులు అనేవి బయటికి కనిపించకుండా ఇన్విజిబుల్ పోట్లీ బటన్స్ అయితే మనకు నీట్గా వస్తాయి. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, బాగుంటుందండి. సో ఇలా ట్రై చేయండి బిగినర్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసుకుంటే మనం పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, అలాగా పోట్లీ బటన్స్ మొత్తం ఈ విధంగా నేను పెట్టుకొని లైనింగ్ మీద స్టిచ్ చేసుకుంటున్నాను. సో అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే నెట్ క్లాత్, అది వచ్చేసి పైన ఇలా పెట్టేసి ఉల్టా పెట్టుకొని పైన కుట్టు అయితే వేసేసుకోవడమే. ఇలా నీట్గా కుట్టు అనేది వేసేసుకోవడమే. ఇలా వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నాయని నీట్గా కట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇలా తిప్పి పైన ఇంకో స్టిచ్ అనేది మెయిన్ క్లాత్ మీద ఇంకో స్టిచ్ అనేది వేసేస్తున్నాను. సో ఇలా అనమాట. చూడండి ఎలా వచ్చాయో. సో ఇదనమాట. దీని మీద ఇంకో స్టిచ్ వేసుకుందామండి. క్లాత్ గట్టిగా లేకుండా ఉండడం కోసం ఇంకో స్టిచ్ అయితే ఇట్లా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది నేను జాయింట్ చేసేసుకుంటున్నాను. నీట్గా ఇలా చేత్తో జరుపుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోవడమే. సో హ్యాండ్స్ అనేవి మనకి ఇలా రెడీ అయిపోయాయి. రెండు హ్యాండ్స్ ఇదే విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి అండి, రెండో హ్యాండ్ కూడా ఇది.
ఈ విధంగా రెండు రెడీ అయిపోయిన ఎక్స్ట్రాలని నీట్గా ఇలా కట్ చేసుకొని లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రాలు ఏం లేకుండా నీట్గా కట్ చేసేసుకోండి. చాలా ఈజీ అండి, సింపుల్ లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవడం. సో టూ హ్యాండ్స్ అనేవి ఇలా రెడీ అయిపోయాయి చూడండి. ఎక్స్ట్రా ఉంది ఒక హ్యాండ్ వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా అనేది నీట్గా ఇలా కట్ చేసుకొని రెండు ఎదురెదురుగా ఇట్లా పెట్టేసి చంకలో అనేది హ్యాండ్లో అనేది నేను తీసేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ని జాయింట్ అయితే చేసేసుకుంటున్నాను. షోల్డర్స్ ఫ్రంట్ పార్ట్ పెట్టేసి పైన బ్యాక్ పార్ట్ పెట్టేసి రెండు షోల్డర్స్ అనేవి నీట్గా ఇలా జాయింట్ అనేది చేసేసుకుంటున్నాను చూడండి. కొంచెం హ్యాండ్ మనకు వచ్చేసి నెక్ అనేది ఇది వచ్చేసి మనకి నెక్ వచ్చేసి డీప్ నెక్ కాదండి, అలాగని బోట్ నెక్ కూడా కాదు, కొంచెం తక్కువగా పెట్టాను చూడండి. ఇలా ఎక్కువ తక్కువలని కట్ చేసుకొని రెడీ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకుని హ్యాండ్స్కి అయితే మనం లో తీసాం కదా, ఆ లో వచ్చేసి ఫ్రంట్ వైపు ఉండేలాగా చూసి పెట్టుకొని ఒక పాదం వరకు ఖర్చుతోటి నీట్గా ఇలా హ్యాండ్స్ అనేవి నేను జాయింట్ చేసేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో అయితే చూస్తున్నారండి కానీ లైక్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు అలా లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఈ విధంగా మనం హ్యాండ్స్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా సర్దుకుంటూ ముడతలు అనేవి లేకుండా జాయింట్ అయితే చేసేసుకోవాలండి. సో అంతే. అలాగే రెండో స్టిచ్ కూడా వేసేసుకోవడమే. గట్టిగా ఉండడం కోసం డబల్ స్టిచ్ అనేది మనం హ్యాండ్కి వేసేసుకుంటున్నాను చూడండి. ఇలా హ్యాండ్ అనేది మనకి రెడీ అయిపోయింది. సో అలాగే రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేసేసుకోవడమే. సో ఇలా రెండు హ్యాండ్స్ అనేవి మనం నీట్గా జాయింట్ అయితే చేసేసుకున్నామండి. ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. సో ఇలా అవుతుందన్నమాట చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం లాంగ్ ఫ్రాక్ అనమాట, కింద ఫ్రాక్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. సో దానికోసం లైనింగ్ అయితే నేను తీసుకున్నాను. మెజర్మెంట్ మనం కట్ చేసుకున్నప్పుడు ఇలా మార్క్ చేసుకున్నాం కదా చూడండి. ఏదైనా సరే నడుము వచ్చేసి ఫార్టీ ఉన్నప్పుడు దాన్ని ఎనిమిది భాగాలు చేసుకోవాలండి. ఎనిమిది భాగాలంటే ఐదు వస్తుంది. ఐదుకి వన్ ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి ఐదున్నర. సో అటు ఐదున్నర ఇటు ఐదున్నర పెట్టేసి క్రాస్ కటింగ్ అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఫుల్ డీటెయిల్గా కటింగ్లో అయితే ఉంది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇవి ఆరు ముక్కలండి. వాటిని వచ్చేసి పెద్ద ముక్కకి చిన్న ముక్కని ఇలా నేను మన అంచు ఎలా ఉందో చూసుకొని అంచు క్యాన్ అంచు ఉన్న సైడ్ నేను ఇలాగ జాయింట్ అయితే చేసేసుకుంటున్నాను. ఒక పావించి ఖర్చుతోటి ఇలా నీట్గా జాయింట్ అయితే చేసుకున్నాను. అలాగే రెండో వైపు కూడా ఎక్స్ట్రాలు ఉంటే ఏమైనా కట్ చేసేసుకోండి. సో ఇలాగే రెండో వైపు కూడా ఇంకొక ముక్కని అది కూడా చూడండి ఇలా అంచున్న సైడు పెట్టేసి అది కూడా జాయింట్ అనేది ఒక పాదం వరకు ఖర్చుతోటి జాయింట్ అనేది వేసేసుకుంటున్నాను. చూడండి ఇలా నీట్గా వచ్చేలాగా మనం క్రాస్ లంగా ఏ విధంగా ఆరు ముక్కలు జాయింట్ చేసుకుంటామో అదేవిధంగా ఇక్కడ జాయింట్ అయితే వేస్తున్నాను నేను. చూడండి అండి. సో ఈ విధంగా జాయింట్ అయితే అయిపోయింది. సో ఈ విధంగా జాయింట్లు అన్నీ వేసుకున్న తర్వాత కింద ఫోల్డింగ్ అయితే మనం నీట్గా చూడండి నడుము ఒకసారి చెక్ చేస్తున్నాను. సో పద్దెనిమిది ఉంది, మనకు వచ్చేసి పదహారు అనమాట. అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు ఖర్చు కోసం. ఇప్పుడు కింద అయితే నేను కొంచెం మడుచుకొని డబల్ ఫోల్డింగ్ మీద నీట్గా ఇలా స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ స్టిచ్ అనేది కింద వైపు అనమాట. ఇలా చివరి అంచులంతా నీట్గా కట్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద నేను స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నాను. సో ఇలాగా మనకి కిందంతా రెడీ అయిపోయింది. సో ఇది వచ్చేసి ఒక పార్ట్ అనమాట. అలాగే రెండో వైపు కూడా ఇంకో పార్ట్ కూడా అదే విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. సో టూ సైడ్స్ ఇలా నేను స్టిచ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్, ఫ్రాక్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి త్రీ మీటర్స్ అండి నేను తీసుకుంది. ఈ త్రీ మీటర్స్ మధ్యకి అయితే కటింగ్ చేస్తున్నాను. అంటే మనకి వన్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. ఈ వన్ అండ్ హాఫ్ మీటర్ని మధ్యకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక టక్ అయితే ఇస్తున్నాను. మనం ఫ్రిల్స్ పెట్టేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా, నడుము ఎక్కువ రాకుండా ఉండడం కోసం ఈ టక్ అయితే నేను పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సన్నగా ఫ్రిల్స్ అనేవి ఒకే లెవెల్లో నీట్గా వచ్చేలాగా చూసుకుంటూ మనం మధ్యలో టక్ పెట్టాం కదా అక్కడ వరకు చూసుకుంటూ ఎంతవరకు వస్తుంది అనేది నీట్గా ఎక్కువ తక్కువ రాకుండా ఫిల్ట్ అనేది ఇలా నీట్గా పెట్టుకోవాలి. సో చూడండి ఇంతవరకు. ఇప్పుడు ఒకసారి మనం టేప్ తోటి కొలుచుకొని చూసుకుందాం. చూడండి ఇక్కడికంటే తొమ్మిది వచ్చింది, మనకి పద్దెనిమిది రావాలి. సో హాఫ్కి వచ్చేసి తొమ్మిది వచ్చిందంటే మిగిలినవి కూడా అదే లెవెల్లో పెట్టుకుంటే మనకి పద్దెనిమిది కరెక్ట్గా వస్తుంది నడుము అనేది. చూడండి ఇలా మొత్తం అనేది పెట్టేసుకొని ఒకసారి టేప్ తోటి మళ్ళీ మెజర్ చేసుకొని చూసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి కరెక్ట్గా వచ్చింది పద్దెనిమిది. సో సరిపోతుంది అనమాట. అదేవిధంగా రెండోది కూడా ఫ్రిల్స్ అనేవి అలాగే నీట్గా పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు లైనింగ్కి వచ్చేసి నేను ఫ్రిల్స్ పెట్టుకున్న మెయిన్ క్లాత్ని అటాచ్ చేస్తున్నాను. అది కూడా మధ్యకి ఫోల్డ్ చేసి ఇలా టక్ ఇచ్చి సెంటర్ నుంచి నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండు సెంటర్ దగ్గర నుంచి నేను పట్టుకొని స్టిచ్ అయితే వేస్తున్నానండి. అప్పుడే రెండు వైపులు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా లాంగ్ ఫ్రాక్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. చూడండి, సో ఇలా అన్నమాట. ఈ విధంగా మనకి ఒక పార్ట్ అనేది రెడీ అయిపోయింది. అలాగే రెండో వైపు కూడా ఇదే విధంగా మిగిలి ఉన్న ఇంకా వన్ హాఫ్ మీటరు క్లాత్ అయితే ఉంది కదా, దాన్ని మళ్ళీ ఫ్రిల్స్ అయితే ఇలా పెట్టుకుంటున్నాను. సో రెండోది కూడా ఇలాగే ఫ్రిల్స్ పెట్టుకొని లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకోవడమే. బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం మనం పర్ఫెక్ట్గా ఒకే లెవెల్లో వచ్చేలాగా ఫ్రిల్స్ అనేవి నీట్గా పెట్టుకుంటూ వస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి, ఎక్కువ తక్కువలు అయితే రావు. ఈ టిప్ మీకు యూజ్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మధ్యకి ఫోల్డ్ చేసుకొని ఒక డాట్ అయితే పెట్టుకొని ఫ్రిల్స్ పెట్టుకుంటే అప్పుడు మనకి ఎక్కువ తక్కువలు రాకుండా కరెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా నేను రెండు అనేది స్టిచ్ చేసుకున్నాను. అలాగే దీనికి జాయింట్ చేసుకోవడానికి కూడా మనం ముందు కుట్టు పెట్టుకున్న లైనింగ్ క్లాత్కి మధ్య సెంటర్కి అయితే ఫోల్డ్ చేసుకుని ఒక డాట్ ఇచ్చాను. అలాగే ఈ క్లాత్ మెయిన్ క్లాత్ కూడా మనం ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, అది కూడా సెంటర్కి డాట్ ఇచ్చి సెంటర్ దగ్గర నుంచి నేను అటాచ్ చేస్తున్నాను లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా అటాచ్ చేస్తున్నాను. అలాగే రెండో వైపు కూడా పట్టుకొని నీట్గా ఇలా లైనింగ్ మెయిన్ క్లాత్ అయితే అటాచ్ చేస్తున్నాను. సో ఈ విధంగా చేయండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి వెనక నాడా పెట్టమన్నారు, దానికోసం నేను ఒక one and half inch cloth తీసుకొని ఇలా సన్నగా పాదం వరకు ఖర్చుతోటి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. థ్రెడ్ అనమాట, వెనక థ్రెడ్స్ పెట్టమన్నారు. అలా పెట్టడం వల్ల డ్రెస్ ఏదైనా లూజ్ ఉంటే వాళ్ళు కట్టుకోవడానికి అలా కంఫర్ట్గా అడిగారు. సో అందుకని చెప్పి నేను అలాగైతే పెట్టాను. వాళ్ళు ఇచ్చిన ఆ డ్రెస్ కూడా ఇలానే ఉంది. సో దానికి ఎలా ఉందో అలా స్టిచ్ చేయమన్నారు కాబట్టి నేను ఈ నాడ అయితే స్టిచ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మనం తీసుకొని పుల్లతోటి నేను సన్న పుల్లతోటి ఇలా నాడ అయితే తిరగేసుకుంటున్నాను. మరీ లావుగా కుట్టలేదండి, అలాగని సన్నగా కాదు, మీడియం సైజ్ వచ్చేలాగా నేనైతే స్టిచ్ చేశాను. చూడండి, ఇలా జరుపుకుంటూ మొత్తం ఇలా లాగేసుకుంటే మనకి థ్రెడ్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇలా వచ్చిందనమాట. సో ఇదే మధ్యకి ఇట్లా ఫోల్డ్ చేసి రెండింటికి నేను కట్ చేసుకొని వీటికి డోరీస్ అయితే స్టిచ్ చేస్తున్నాను.
ఇలా అన్నమాట మర్చుకొని సింపుల్గా డైలీగా మనం కుట్టుకునేనండి, రెగ్యులర్గా, పెద్ద మోడల్ అయితే ఏం కాదు. సో ఇలాగ స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకుంటే మనకి డోరీస్ అనేవి రెడీ అయిపోతాయి. చూడండి, సో ఈ విధంగా వచ్చింది. అలాగే మనం రెండోది కూడా నీట్గా కటింగ్ అది చేసేసుకొని ఎక్స్ట్రా అంతా తీసేస్తున్నాను. సో ఈ విధంగా రెండు రెడీ అయిపోయాయి చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ క్లాత్ అనమాట, టాప్కి మనం ఇది యాడ్ చేసుకుంటున్నాను డోరీస్. జిప్పు దగ్గర నుంచి ఒక three four inch three and half inches ఉండేలా చూసుకొని ఈ డోరీస్ అయితే నేను స్టిచ్ చేసుకుంటున్నాను నాడాలు. సో ఇలా అనమాట. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ని టాప్కి నేను లాంగ్ కింద ఫ్రాక్ వచ్చేసి అటాచ్ చేస్తున్నాను. ఇది కూడా సెంటర్ దగ్గర నుంచి రెండు డాట్స్ వేసుకొని సెంటర్ నుంచి నేనైతే అటాచ్ చేసుకుంటున్నాను చూడండి. సో ఈ విధంగా సెంటర్ నుంచి అటాచ్ చేసుకోవాలండి, అప్పుడే ఎక్కువ తక్కువలు రాకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకో స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. అలాగే మనం రెండో వైపు కూడా మనం ఫ్రిల్స్ పెట్టుకున్న ఫ్రాక్ని మెయిన్ టాప్కి అటాచ్ చేసుకోవడమే. సో ఇలా వస్తుందన్నమాట చూడండి, ఇలా వచ్చింది. అలాగే రెండో వైపు కూడా మనం అటాచ్ చేసేసుకుందాం. అది కూడా సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసి ఒక డాట్ ఇస్తున్నాను. ఇక్కడ నుంచి ఫ్రాక్ కూడా మళ్ళీ దీని మీద పెట్టేసుకొని నీట్గా అదేవిధంగా మనం స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, బిగినర్స్ అయితే ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి యూజ్ అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ లైక్స్ రావడం వల్ల వీడియో చాలామందికి షేర్ అవుతుంది, చాలామందికి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయడం మర్చి మర్చిపోకండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఈ విధంగా నేను రెండు అటాచ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చి మనం సైడ్ కుట్లని వేసేసుకోవడమే. చూడండి, సైడ్ జాయింట్లు అనేవి ఏ విధంగా వేయాలని చూపిస్తున్నాను. మనకి ఆది బ్లౌజ్ ఇచ్చారండి. ఆది బ్లౌజ్ వచ్చేసి థర్టీ టూ సైజు. సో అదనమాట. ఆ విధంగా మనం మెజర్ చేసుకొని సైడ్ జాయింట్లు కూడా నీట్గా పర్ఫెక్ట్గా వేసేసుకోవడమే. సో ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. ఎనిమిది ఎనిమిది పదహారు ఉండేలాగా మార్క్ చేసుకొని రెండు, అలాగే హ్యాండ్స్ కూడా చూసుకొని ఇలా గీత అనేది గీసేసుకుంటున్నాను.
చూడండి, రెండు వైపులు నేను లైన్ అయితే గీసుకున్నానండి. అలాగే హ్యాండ్స్ కూడా హ్యాండ్ కూడా ఫోర్ అండ్ హాఫ్ ఉండాలి. ఫోర్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకొని లైన్ అయితే గీసుకుంటున్నాను. సో ఇప్పుడు స్టిచ్ అనేది వేసేసుకున్నా. మనం స్టిచ్ చేసేటప్పుడు మెయిన్ స్టిచ్ అనేది ఇలా వేసుకుంటున్నాం కదా, కింద లైనింగు మెయిన్ పార్ట్ని రెండింటిని సపరేట్ సపరేట్గా నేనైతే జాయింట్ చేస్తానండి. చూడండి, ఇక్కడిని ఇక్కడ నుంచి ముందు మెయిన్ క్లాత్ అనమాట. ముందు మెయిన్ క్లాత్ని స్టిచ్ చేసుకుంటే తర్వాత మనం లైనింగ్ క్లాత్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. రెండు సపరేట్గా స్టిచ్ చేస్తాను. సో దానికోసం నేను ముందు చివరగా ఫినిషింగ్ స్టిచ్ అనేది వేస్తున్నాను. చూడండి, ఇలా ఫినిషింగ్ స్టిచ్ చేసి రెండు అనేది నీట్గా ఇలా పట్టుకొని ముందు మెయిన్ క్లాత్ని లైనింగ్ లోపలికి అనేసి మెయిన్ క్లాత్ రెండు కలిపి పట్టుకొని బారుకి స్టిచ్ అనేది వేసుకుంటూ రెండు కింద అంచులు రెండు కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలండి. ఎక్కువ తక్కువలు ఉండకుండా కరెక్ట్గా చూసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్ ఫినిషింగ్ నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా నేను స్టిచ్ అయితే వేసేస్తున్నాను. కింద అంచు ఉంది కదా, మనకి అంచులు రెండు కరెక్ట్గా రావాలి. కొంచెం ఎక్కువ తక్కువలో ఉన్న క్లాత్ని లాగి పట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఇంకా రెండో స్టిచ్ కూడా నేను వేసేసుకుంటున్నాను. ఈ స్టిచ్ తోటి లైనింగ్ క్లాత్ని జాయింట్ చేస్తాను. చూడండి, ఇప్పుడు లైనింగ్ క్లాత్ పట్టుకొని మెయిన్ క్లాత్ లోపలికి అనేసి లైనింగ్ క్లాత్ పట్టుకొని ఒక పావించి ఖర్చు ఉండేలాగా స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. సో ఇంతేనండి, ఇంకా పర్ఫెక్ట్గా లాంగ్ ఫ్రాక్ అయితే రెడీ అయిపోయినట్టే. సపరేట్ సపరేట్గా జాయింట్ అయితే చేసేసాను. చూడండి, ఫినిషింగ్ నీట్గా ఉండేలాగా ఫైనల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఈ స్టిచ్ చేసిన తర్వాత మనం ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. సో అదనమాట. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా అంతా నీట్గా కట్ చేసుకుందాం. సో ఇలాగా స్టిచ్ అనేది వేసుకున్నాను. అలాగే రెండో వైపు కూడా అదే విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనం గౌన్కి కింద వైపు వచ్చేసి వాళ్ళు నెట్ క్లాత్ అయితే తీసుకొచ్చుకున్నారు. సో నెట్ అనేది మనం అటాచ్ చేయాలి. దానికోసం నేను లైనింగ్ పూర్తిగా జాయింట్ చేయకుండా ఆపాను చివర వచ్చేసి. సో ఈ చివరన్న ఖర్చు అంతా నీట్గా కట్ చేసి తీసేసి ఇప్పుడు ఆ నెట్ క్లాత్ అనేది ఎలా జాయింట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. చూడండి, ఫైనల్గా ఫినిషింగ్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. సో ఇలా అయిపోయిందనమాట. ఇప్పుడు నెట్ క్లాత్ అనేది ఎలా జాయింట్ చేసుకోవాలో మీకు చూపిస్తానండి. చూడండి, ఒకసారి చెక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఓకే, సో ఇలాగా ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే చూసుకొని నీట్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. పర్ఫెక్ట్గా సరిపోతుంది మనకి. సో ఇదనమాట నెట్ క్లాత్. ఇది వచ్చేసి త్రీ మీటర్స్ అయితే తీసుకున్నారు. కింద వచ్చేసి మనకి క్రాస్ లంగా కటింగ్ వచ్చింది కదా నెట్, అది అది లోపల పన్నా ఎంత ఉందో చూసుకొని సో అంతే కటింగ్ అయితే చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే ఇది లోపల సైడ్ పెట్టేసి నేనైతే స్టిచ్ అయితే వేస్తున్నాను. మనకి మెయిన్ క్లాత్ వచ్చిన తర్వాత లైనింగ్ వచ్చిందండి. లైనింగ్ తర్వాత లోపలికి ఈ నెట్ అనేది వస్తుంది. సో ఎందుకంటే పైకి కనిపించకూడదు, సో అందుకని చెప్పి నేను లోపల వైపు అయితే పెట్టుకొని కరెక్ట్గా దాని పొడవు చూసుకొని లైనింగ్ అనేది నేను దీన్ని ఇలా అటాచ్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ ఈ విధంగా అటాచ్ చేయాలి. ఎందుకంటే మనకి కింద పన్నా ఎక్కువ ఉంటుంది, సో మనం అటాచ్ చేసే దగ్గర తక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఎక్స్ట్రా క్లాత్ని అంతా మనం అక్కడక్కడ ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. సో చూడండి, మధ్య మధ్యలో నేను ఫ్రిల్స్ పెడుతున్నాను. సో అలా ఫ్రిల్స్ పెడుతూ నెట్ క్లాత్ అనేది మనం జాయింట్ చేసేసుకుంటే టోటల్గా లాంగ్ ఫ్రాకు మనం వేసుకున్నప్పుడు చుట్టూ బాగా నిండుగా ఎత్తుకొని నీట్గా వస్తుంది, బుట్టలాగా వస్తుంది, చాలా బాగుంటుందండి లుక్ వేసుకున్నప్పుడు. సో అందుకని చెప్పేసి వాళ్ళు నెట్ క్లాత్ అయితే తీసుకొచ్చుకున్నారు. సో ఈ విధంగా నేను నెట్ అయితే అటాచ్ చేసేసాను. చాలా నీట్గా ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో ఈ వీడియో కనుక నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఇలా లైక్ చేయడం వల్ల నాకు ఎంత సపోర్టింగ్గా ఉంటుందండి. ఇంకా చాలా వీడియోస్ అయితే చేస్తాను. మీకు ఈ వీడియోలు అర్థం కాకపోయినా నేను వీడియో పెట్టాను కదా, మీకు ఏ విధంగా ఈ కటింగ్ వీడియో అయితే ముందు పెట్టున్నాను. సో ఆ కటింగ్ వీడియో చూడండి, స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. మీకు ఈ రెండిట్లో ఏది నీట్గా ఉందో చూడండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. చూడండి, ఈ విధంగా మనం నెట్ అనేది సింపుల్గా జాయింట్ అయితే చేసేసుకున్నాము. చూడండి, ఈ విధంగా నీట్గా నెట్ అనేది జాయింట్ చేసుకొని మనం ఇందాక ఓపెన్ చేసి పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఈ జాయింట్ అనేది ఉంటుంది. సో అలాగ వేసేసి ఆ రెండు కలుపుకుంటూ సైడ్ జాయింట్ కూడా మనం వేసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా సైడ్ జాయింట్ కూడా నేను నీట్గా వేసేసుకున్నాను. ఇంతే ఫ్రెండ్స్, లాంగ్ ఫ్రాక్ అయితే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ఫాలో అవ్వండి. ఎలా ఉంది స్టిచ్చింగ్ అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, నేను జాయింట్ అయితే వేసేస్తున్నాను. సైడ్ ఓపెన్ అయితే ఉంచుకున్నాను కదా, ఆ ఓపెన్ జాయింట్ అయితే వేసేసి ఎక్స్ట్రా క్లాత్ని అయితే నీట్ నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. సో అంతే ఫ్రెండ్స్, నీట్గా మనకు లాంగ్ ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, అంతే friends. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి. టోటల్గా ఇలా ఉందండి. Thank you for watching.